Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని ఇంట వరలక్ష్మి వ్రత సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి కదా. వేదవతి అవనితో, చూడు, నువ్వు చెప్పినట్టే కుటుంబం మొత్తం కలిసి నీ ఇంటికి వచ్చాం. పూజ అయిపోయిన తర్వాత మా విగ్రహాన్ని ముక్కు పుడకని నువ్విచ్చేయాలి అని అంటుంది వేదవతి. చూడండి వేదవతి గారు, మీరు మాట తప్పిన పరిస్థితులు చాలా ఉన్నాయేమో కానీ ఒక్కసారి నేను మాట ఇస్తే ఎప్పుడూ తప్పిందే లేదు. కాబట్టి పూజ సజావుగా జరిగిన తర్వాత అమ్మవారిని ముక్కు పుడకని నేను మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఇంకలా మాటిస్తుంది అవని. ఇంకలా అవని వాళ్ళ ఇంట్లో పంతులు గారు రావడంతో పూజా కార్యక్రమం మొదలవుతుంది. అవని శ్రీకర్, వేదవతి ప్రసాదరావు, నిహారిక కృష్ణబాబు, సుజాత నరసింహ అందరూ ఇంకా కూర్చొని జంటలుగా ఉన్న వాళ్ళు జంటలుగా కూర్చొని వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. అవని శ్రీకర్ తన పక్కన కూర్చొని వ్రతాన్ని జరిపిస్తూ ఉండడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బావా, ఇలాగే కలకాలం నీ పక్కనే ఉండి నీతోనే భార్యగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ వరలక్ష్మి మాత కోరిన వాళ్ళకి సౌభాగ్యాన్ని, పిల్లలని, ధనాన్ని అన్నిటినీ ఇస్తావు. నేను అడిగేది ఒక్కటే, నా కూతురు ఎక్కడున్నా తిరిగి నా దగ్గరికి రావాలి. నా బావ నేను ఎలాంటి తప్పు చేయలేదని అర్థం చేసుకోవాలి. నా భర్తని, నా పిల్లల్ని నా దగ్గర ఉండేలా చెయ్యమ్మా అని మనస్ఫూర్తిగా అవని అమ్మవారికి మొక్కుకుంటుంది. ఇంకా అలా వరలక్ష్మి పూజ అయితే పూర్తయిపోతుంది. అప్పుడే ఇంకా శ్రీకర్ నించుంటే అవని శ్రీకర్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అవని ఇంకా శ్రీకర్ ఆశీర్వదిస్తున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వేదవతి, నువ్వు చెప్పినట్టే జరిగింది కదా, విగ్రహాన్ని ఇవ్వు అని అంటుంది వేదవతి. ఇదిగో ఇస్తాను అని చెప్పి వెళ్ళబోతుంటే కరెక్ట్గా అక్కడికి సత్య వస్తాడు. ఒక్కసారిగా సత్యం చూసి షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ అయితే కోపంగా సత్య వైపు చూస్తూ ఉంటారు. వెంటనే సత్య అవని దగ్గరికి వస్తాడు. అవని, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఎందుకొచ్చావు సత్య అని అడుగుతుంది అవని. ఇంకా వెంటనే నరసింహ, చూడు మా మరదలు రావద్దని మరీ మరీ చెప్పింది, ఎందుకొచ్చావు అని గట్టిగా అడుగుతాడు నరసింహ. వెంటనే వేదవతి, అబ్బా ఏం నటిస్తున్నారు, ఏయ్ అవని, నువ్వు వీడిని కావాలని పిలిపించావు కదా, మమ్మల్ని అవమానించడానికి, మా శ్రీకర్ మనసుని నొప్పించడానికే ఇక్కడికి ఈ సత్యని పిలిపించావు కదా, ఎలాగో శ్రీకర్ ఆశీర్వాదం తీసుకున్నావు కదా, కాబట్టి సత్య ఆశీర్వాదం కూడా తీసుకోవడానికేనా అని అడుగుతుంది వేదవతి. అత్తయ్య, ఇంకొక్క మాట మీ నోట్లో నుండి వేరుగా వచ్చినా మర్యాదగా ఉండదు. నేనేంటో నా వ్యక్తిత్వం ఏంటో నాకు బాగా తెలుసు.
మీ నోట్లోండి అలాంటి మాట వస్తే నేను కాదు, ఆ అమ్మవారే ఊరుకోరు. ఎందుకొచ్చావురా, ఎందుకొచ్చావు, రావద్దని మరీ మరీ చెప్పాను కదరా అని అంటుంది అవని సత్యని. అది కదవని, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలవని, నీ మంచి కోసమే అని చెప్తుంటే చాలా కోపం వస్తుంది నరసింహకి. రేయ్ ఏంట్రా మంచి, ఏంటి ఆడపిల్ల జీవితాన్ని పోగొట్టడానికి నీకేం అనిపించట్లేదా? నువ్వు మాట్లాడుకోవాలనుకుంటే ఎప్పుడైనా మాట్లాడు, ఇప్పుడు కాదు, పో బయటికి వెళ్ళు అని చెప్పి ఇంకా సత్య కాలర్ పట్టుకుని నరసింహ గెంటేస్తూ ఉంటాడు. ఇంకలా అందరూ సత్య వచ్చిన హడావిడిలో ఉంటే ఈ ఇద్దరు దొంగలు ఉంటారు కదా ముత్తైదుల విషయంలో, ఇంకా దొంగలు ఇద్దరు అలా అమ్మవారి విగ్రహం దగ్గరకు వస్తూ ఉంటారు. వచ్చి ఆ ముక్కు పుడకని వెంటనే చేతికి తీసుకుంటారు. అమ్మయ్యా ఇప్పుడు ఇది ఆ మేడంకి ఇచ్చేయాలి అని ఇద్దరు ఆ ముక్కు పుడకని దాచేస్తారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా సత్య, ఆగండి, నేను చెప్పేది ఒకసారి వినండి, మీ ఇంట్లో ముత్తైదువుల వేషంలో ఇద్దరు దొంగలు ప్రవేశించారు అని గట్టిగా చెప్తాడు సత్య. ఒక్కసారిగా అదంతా విన్నా అవని, శ్రీకర్, వేదవతి అందరూ షాక్లో ఉంటే నిహారిక మాత్రం ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది నిహారిక. అవును, నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉంది. అవని, వీళ్ళు మీ ఇంటికి అవసరానికి వచ్చారు, అమ్మవారి విగ్రహం కోసం వచ్చారు, నీపై ప్రేమతో కాదు. కానీ ఇదిగో ఈ నిహారిక ఉంది కదా, తను దొంగతనం చేయడానికి వచ్చింది. ముక్కు పుడకని దొంగలించి ఆ నిందని నీపై నెట్టేయాలని, అందరి ముందు నీ పరువు తీయాలనే తనిలా చేస్తోందవని, ఒక ఫ్రెండ్గా, ఒక శ్రేయోభిలాషిగా నీ పరువు అందరి ముందు పోవడం నాకు ఇష్టం లేదు. అందుకే అమ్మ నీకు మాటిచ్చినా ఆ మాటని పక్కకి పెట్టి మరీ నీకు ఎలాంటి ప్రమాదం అవమానం జరగకూడదనే ఇక్కడికి వచ్చానవని, కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి ఇంకలా వీడియోని చూపిస్తారనమాట సత్య అందరికీ. ఇంకా క్లియర్గా అందులో నిహారిక ఆ ఇద్దరు దొంగలతో మాట్లాడడం, సరేనమ్మా మేము ఖచ్చితంగా మూడో కంటికి తెలియకుండా కొట్టేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం, ఇదంతా విని ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఆ ముత్తైదువులు ఇద్దరు ఇంకా పరిగెత్తుకొని పారిపోవాలని చూస్తుంటే అక్షయ వాళ్ళ వైపు ఉరిమి చూసి ఒకే చేత్తో గట్టిగా ముత్తైదు ఎవరైతే ముక్కు పుడక ఉందో మెయిన్ దొంగ తన చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా ఆవిడ పరిగెత్తలేకపోతూ ఉంటుంది. ఇదేంటి నేను ముందుకు కదలట్లేను వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అర్చన అమ్మవారి అంశతో పుట్టిన అమ్మాయి కాబట్టి గట్టిగా చేయి పట్టుకొని లాగుతుంది. అప్పుడే ఇంకా నాగమ్మ వచ్చి ఇంకా చుట్టూ ముట్టేస్తుంది ఆ ముత్తైదువుని. వెంటనే ఆవిడ అమ్మో వద్దు వద్దు నన్నేం చేయొద్దని చెప్పి తన దగ్గర ఉన్న ముక్కు పుడకని తీసి ఇంకా అలా అర్చన చేతికి ఇచ్చేస్తుంది. ఇంకా అలా వాళ్ళైతే పారిపోతారు. అప్పుడే నిహారిక దొంగ చూపులు చూస్తూ ఉంటుంది. అవని నిహారిక దగ్గరికి వచ్చి నిహారిక చెంప పగల కొడుతుంది. చూసారా చూసారా మీ ముద్దుల పెద్ద కోడలు ఎలాంటి నిర్వాకం చేసిందో చూసారా? ఎప్పుడు చూడు ఈ నిహారిక ఆ అంటే ఆ అండు, ఊ అంటే ఊ అండు, తానా అంటే తందానా అండు, నిహారిక భజన చేసుకోవడం.
ఇదే మీరు గత కొన్ని నెలలుగా చేస్తున్నారు. కానీ ఒక్కసారైనా మీ మనసు పెట్టి మీరు ఆలోచించారా? ప్రతి విషయంలో ఈ నిహారిక ఇన్వాల్వ్మెంటే ఉంది. ఇప్పుడేమంటారు వేదవతి గారు? ఇంటి పరువుని తీశాను తీశాను అని నిందలు వేసి నేను తప్పు చేయలేదని ఎంత చెప్పినా నమ్మకుండా నన్ను అనుమానించారు కదా, అవమానించారు కదా. మరి నిహారిక ఏం చేసింది? మన ఇంటి ఇలవేలు పైన అమ్మవారి విగ్రహం దగ్గర ఉన్న పరమ పవిత్రమైన ముక్కు పుడకని కొట్టేయాలని చూసింది, దొంగతనం చేయించింది, అమ్మవారి గురించి తెలిసి కూడా ఇదంతా చేసింది. అలాంటప్పుడు మీరు తనకే శిక్ష వేస్తారు? ఏం వేస్తారు శిక్ష అని అడుగుతుంది అవని. ఇంకా సుజాత వెంటనే, ఆవిడెందుకు వేస్తుంది అవని? నీ విషయంలో అయితే బయటికి గెంటేయడాలు, సూటిపోటి మాటలండాలు చేస్తుంది. ఆ నిహారిక విషయంలో అలా చేయదు. ఎందుకంటే తన భజన బృందంలో నిహారికనే పెద్ద హెడ్ కదా. అత్తయ్య అది, అత్తయ్య ఇది, మీరు తొడకొడితే సుమోల్లేస్తాయి, మీరు కన్నెర్ర చేస్తే సముద్రం వెనక్కి వెళ్ళిపోతుంది లాంటి ఎలివేషన్ ఇచ్చి ఆవిడ బ్రెయిన్ మొత్తం పాడు చేశారు అని అంటుంది సుజాత. ఇంకా ప్రసాదరావు, చూడమ్మా అవని, నిజంగా ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. తన తరపు నేను క్షమాపణ చెప్తున్నాను. నిహారిక వెంటనే అవని కాళ్ళు పట్టుకో అని అంటారు ప్రసాదరావు. ఒక్కసారిగా నిహారిక షాక్ అయిపోతుంది. కృష్ణబాబు, నాన్న ఏం మాట్లాడుతున్నావు? నా బంగారం తన కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి అని అంటాడు. నువ్వు నోరు మూయరా అని ఎప్పుడు అరవంది గట్టిగా అరుస్తుంది వేదవతి. ఒక్కసారిగా నిహారిక అండ్ కృష్ణబాబు ఉలిక్కి పడతారు. ఇంకా అవని అలా చూస్తూ ఉంటుంది. చూడు నిహారిక, నేను 10 ఊర్లకి పెద్ద మనిషిని. ఎవరు న్యాయం ఎవరు అన్యాయం అనేది నా కళ్ళకి తెలిసినంత వరకు నేను న్యాయాన్నే చెప్తాను. ఆ వీడియోలో చాలా క్లియర్గా నువ్వే వాళ్ళని పిలిచి ముక్కు పుడకని దొంగలించినట్టు ఉంది. కాబట్టి ఆ తప్పుకి పరిహారంగా అవని కాళ్ళు పట్టుకో అని వేదవతి చెప్తుంది. ఒక్కసారిగా ఇంకా నిహారిక అవమానంగా ఫీల్ అవుతుంది. ఇంకా అవని కాళ్ళని పట్టుకొని నన్ను క్షమించు అక్క అని చెప్పి అడుగుతుంది నిహారిక. చూడు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎవరితోనైనా ఆటలాడుకో, ఊరుకోరు. కానీ అమ్మవారితో ఆటలు ఆడితే అది నీ ప్రాణానికి ముప్పు. ఇప్పటికైనా అర్థం చేసుకో, నీ అర్హత ఏంటో నువ్వు తెలుసుకో అని గట్టిగా చెప్తుంది అవని. చూడు, ఇంకా ఎలాంటి తప్పు జరగకుండా నేను చూసుకుంటాను. నువ్విచ్చిన మాట ప్రకారం అమ్మవారి విగ్రహాన్ని, ముక్కు పుడకని నాకివ్వు అని అంటుంది వేదవతి. ఇంకలా అవని తన చేత్తో అమ్మవారి విగ్రహాన్ని పట్టుకొని ముక్కు పుడకని తీసుకొని అలా ఇంకా వేదవతికి ఇవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటే ఒక్కసారిగా పెద్ద పెద్ద గాలి, మొత్తం ప్రకృతి అంతా విలయ తాండవం ఆడుతూ ఉంటుంది. ఇంకా అలా వేదవతి చేతులు పైకి లేవవు. ఇదేంటి, ఏమైంది నాకు అని చెప్పి వేదవతి షాక్లో ఉండిపోతుంది. అప్పుడే కరెక్ట్గా వేదవతి ఎంత ప్రయత్నించినా చేతులు పైకి లేవవు. అండ్ ఆ డోర్ దగ్గర ఏదైతే మెయిన్ డోర్ ఉంటుందో ఆ డోర్ అంతా నాగ బంధనంలాగా ఒక బంధనం ఉంటుంది. ఇంకా అలా వేదవతి చూస్తూ ఒక్కసారిగా షాకులో ఉండిపోతుంది. అప్పుడే ఇంకా అవని అలా చూస్తూ ఉంటే అర్చన ఇదంతా చూస్తూ నాగమ్మ దగ్గరికి వెళ్తుంది. నాగమ్మ, ఏంటి నాగమ్మ ఇది? నాన్నమ్మ వేదవతి పెద్దావిడ గారు వచ్చి తానంతట తానే విగ్రహాన్ని అడుగుతున్నారు కదా, ఇంకా నువ్వు కోప్పడతావా? జరగచ్చు కదా అని చెప్పి నాగమ్మని బ్రతిమలాడుతూ ఉంటుంది అర్చన. ఒక్కసారిగా నాగమ్మతో అర్చన బ్రతిమలాడడం చూసి షాక్ అయిపోతుందన్నమాట అవని. అచ్చం అక్షయ ఎలా అయితే నాగమ్మతో మాట్లాడుతుందో ఈ అర్చన కూడా అలాగే మాట్లాడుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏంటిదంతా అని చెప్పి చూస్తూ ఉంటే పాపం అలా అవని చెప్పినందుకు ఇంకా పక్కకి అర్చన చెప్పినందుకు నాగబంధనం వీడిపోతుంది. ఇంకా అలా వేదవతి చేతులు కూడా నార్మల్ అయిపోతాయి. అవని వేదవతి చేతికి విగ్రహం ఇస్తుంది. ఇంకా విగ్రహాన్ని తీసుకొని అలా బయలుదేరుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా మెయిన్ గేట్ దగ్గర కూడా ఒక పెద్ద అగ్ని రేఖ రాసి ఉంటుంది. ఇంకా దానిపై అమ్మవారు, చిలకమ్మ, నాగమ్మ ముగ్గురు వచ్చి వేదవతిని అరుస్తూ ఉంటారు. నాగమ్మ బుస కొడుతూ ఉంటుంది. ఈ అపశకునాలేంటో నాకు అర్థం కావట్లేదని విగ్రహం పట్టుకున్న వేదవతి చాలా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అలా ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మవారి విగ్రహం వేదవతి చేతిలోని మాయమైపోయి మళ్ళీ అవని వాళ్ళ ఇంటికి యథాస్థానానికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా వేదవతికి ఏంటి ఏంటి ఈ మాయ అని చెప్పి చుట్టూ చూస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆలోచనలో పడతారు. అవనికి కూడా ఏం జరుగుతుందో అర్థం కాదు. అప్పుడే అమ్మవారు భవానీ వేదవతి వాళ్ళ దగ్గరికి వచ్చి, చూడండి, జరుగుతుందంతా నేను గమనిస్తున్నాను. ఆ అమ్మవారికి మీ ఇంటికి రావడం ఇష్టం లేదేమో. కొద్ది రోజులు అవని ఇంటే సేద తీరాలి, నిత్య పూజలు అందుకోవాలనుకుంటుందేమో. అందుకే మీరు ఎన్నిసార్లు ప్రయత్నించినా అమ్మవారు మీతో రావటం లేదు. అనుకున్న సమయం వచ్చినప్పుడు అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంటికి వస్తుంది, మీరు వెళ్ళిరండి అని అమ్మవారు భవానీ చెప్తారు. అమ్మా, ఎందుకో తెలీదు, నిన్ను చూస్తే నాకు బాగా కావాల్సిన మనిషిలా అనిపిస్తావు. సరే, నువ్వు చెప్తున్నావు, ఒకసారి ఇదిగో ఈ అర్చనను కూడా తీసుకువచ్చి నా పరువు పోకుండా కాపాడావు నువ్వు. నీపై గౌరవంతో వెళ్ళిపోతాను. చూస్తాను ఆ అమ్మ నాపై ఎన్ని రోజులు కోపంగా ఉంటుందో, నాపై ఎన్ని రోజులు అలుగుతుందో నేను చూస్తాను అని కన్నీళ్లు పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వేదవతి. వేదవతి ఇంటికి రీచ్ అయ్యి కుప్పకూలి ఏడుస్తూ చాలా బాధపడుతుంది. అమ్మా అన్నపూర్ణ, నేనేం తప్పు చేశానమ్మా, నా ఇంటికి నువ్వెందుకు రావట్లేదు అని ఏడుస్తూ ఉంటే అర్చన అదంతా చూస్తూ చాలా బాధపడుతుంది. మీరు అహంకారంతో విగ్రహాన్ని వదులుకున్నారు, అలా చేయకుండా ఉంటే అమ్మ మీతోనే వచ్చేది నాన్నమ్మ అని మనసులో అనుకుంటుంది పాపం అర్చన. అమ్మా నువ్వేమీ బాధపడద్దు, చెప్పావు కదా అమ్మవారు ఎప్పుడు కరుణిస్తే అప్పుడే ఆవిడ మన ఇంటికి వస్తుందని చెప్పి పాపం అలా ఓదారుస్తూ ఉంటాడు శ్రీకర్. ఇంకా ప్రసాదరావు కూడా వేదవతిని ఓదారుస్తూ ఉంటాడు. ఇటువైపు నిహారిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను ఆ అవని కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది, అందరి ముందు నాకు పెద్ద అవమానం జరిగింది, ఎలా అయినా ఈ అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటా అని చెప్పి ఇంకా క్రూయల్గా ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది నిహారిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని ఆఫీస్కి రీచ్ అవుతుంది. ఇంకా ఆఫీస్లో అవని ఇచ్చిన ఐడియా ఆ రోజే ఇవాళే మన ఐడియాని ఇంకల్కేట్ చేస్తున్నాం, I mean inaugurate చేస్తున్నాం, సో అవని ఐడియా సక్సెస్ అవ్వాలని కోరుకుందామని చెప్పి ఇంకా అలా వాళ్ళ ప్రోడక్ట్ని కొన్న వాళ్ళకి లాటరీస్ తీయడం, అది బాగా క్లిక్ అయ్యి మంచి రెస్పాన్స్ రావడంతో అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పాపం బావకి ఉద్యోగం లేదు, ఈ విషయంలో నేనే ఏదో ఒక చొరవ తీసుకోవాలి, లేకపోతే బావ ఇంకా ఇంకా కృంగిపోతాడు అని ఆలోచనలో పడుతుంది. అప్పుడే ఇంకా వాళ్ళ కంపెనీ ఓనర్ CEO అయితే అవని దగ్గరికి వస్తారు. అవనిని అప్రిషియేట్ చేస్తూ I'm heartily congratulating you అమ్మ, ఎందుకంటే నువ్విచ్చిన ఐడియా వల్ల మన ప్రోడక్ట్కి మంచి రెస్పాన్స్ వస్తుంది, కాబట్టి నీకు నేను 2 months salary bonus ఇవ్వాలి అనుకుంటున్నాను అని అంటారు. వెంటనే పాపం అవని, సార్ నాకు శాలరీ బోనస్ ఏమీ వద్దు సార్, కాకపోతే మీరు నాకు ఒక చిన్న ఫేవర్ చేస్తారా అని అడుగుతుంది అవని. చెప్పమ్మా, ఏం చేయమన్నా చేస్తాను అని అంటారు CEO. Sir మా హస్బెండ్ ఆయనకి రీసెంట్గా జాబ్ పోయింది, కాబట్టి ఆయన మంచి టెక్కీ సార్, ఆయన ఏదైనా ప్రాజెక్ట్ టేకప్ చేశారంటే అది సక్సెస్ అవ్వాల్సిందే, కాబట్టి ప్రాజెక్ట్ లీడర్గా ఏదైనా పోస్ట్ ఉంటే అది మా హస్బెండ్కి వచ్చేలా చేస్తారా ప్లీజ్ అని అడుగుతుంది. ఇది చాలా చిన్న విషయం అమ్మా, ఇప్పుడు మన కంపెనీ ఉంది, నాకు ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది, అక్కడ ప్రాజెక్ట్ లీడర్ అవసరం ఉంది, నేనే యాడ్ వేయించాలనుకుంటున్నాను, బట్ నువ్వు ఇప్పుడు చెప్పావు కదా, ఓకే మీ ఆయన అడ్రస్ చెప్పు, లేకపోతే నీకే ఇస్తాను, ఆఫర్ లెటర్ తీసుకువెళ్ళి ఇచ్చేసేయ్, రేపటి నుండే జాయిన్ అవ్వమని చెప్పు, ఓకేనా అని చెప్పి CEO ఇంకా అలా ఆఫర్ లెటర్ అవనికి ఇచ్చి వెళ్ళిపోతారు. అవని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య బావకి ఉద్యోగం దొరికింది, నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఇప్పుడు బావకి నేను వెళ్ళి లెటర్ ఇస్తే అస్సలు తీసుకోడు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ గుడికి వెళ్తుంది అవని. సంతోషంగా పూజ అర్చన చేపిస్తే అక్కడికి అర్చన వస్తుంది. అమ్మయ్య ఆ అమ్మవారే నిన్ను పంపించినట్టు అయిందమ్మా అర్చన. అర్చన, శ్రీకర్ గారికి జాబ్ లేదు కదా, అందుకే నేను ఒక జాబ్ సంపాదించి పెట్టాను, ఈ లెటర్ని నువ్వే తీసుకువెళ్ళి ఆయనకి ఇవ్వాలి, సరేనా అని అంటుంది అవని. అవునా సరే అండి అని అంటుంది హ్యాపీగా అర్చన. కానీ నేనిచ్చానని చెప్పొద్దు అని అంటుంది. లేదు లేదు నేను ఇచ్చానని చెప్తానులేండి, నేను ఏదో ఒకటి చెప్పుకుంటానని చెప్పి హ్యాపీగా లెటర్ తీసుకువెళ్తుందనమాట అర్చన. ఇంకప్పుడే శ్రీకర్ అలా బాధపడుతుంటే అర్చన శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. సార్ మీకోసం ఏదో పోస్ట్ వచ్చింది సార్ అని అంటుంది. ఏంటి నా కోసం పోస్టా అని చెప్పి అలా ఇంకా ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి ఆఫర్ లెటర్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీకర్. అమ్మ నాన్న అందరూ రండి అని చెప్పి అందరినీ పిలుస్తాడు. అందరూ కిందకి వచ్చి చూస్తారు. అమ్మ నాకు జాబ్ వచ్చింది, అది కూడా మన సిటీలోనే the best కంపెనీలో, అప్పట్లో కంటే శాలరీ డబుల్ అమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీకర్. శ్రీకర్, ఇదంతా అవని వల్లే, అవని నువ్వు కలిసి పూజ చేశారు కాబట్టే ఆ పుణ్యం నీకొచ్చింది అని అంటాడు పెద్దిరాజు. ఇంకా శ్రీకర్ అలా ఆలోచిస్తూ ఉంటాడు. అర్చన కూడా అవును మీరు ఇంత మంచి ఉద్యోగం సంపాదించుకున్నారంటే దానికి కారణం అవని గారే అని చెప్పి నవ్వుతూ చెప్తే ఇంకా అలా ఆలోచిస్తూ ఆ జాబ్ లెటర్ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీకర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.